ఒకరోజు పేతురు గారు యేసుక్రీస్తు దగ్గరకు వచ్చి ఒక ప్రశ్న అడిగాడు. మత్తయి సువార్త 18వ అధ్యాయం 21వ వచనంలో ఆ విషయం మనం చూస్తాం. పేతురు గారు ఏమంటారంటే, ప్రభువా, మన వాళ్ళలో ఎవరైనా నా పట్ల తప్పు చేస్తే నేను వాళ్ళని ఎన్నిసార్లు క్షమించాలి? ఒక 7 సార్లు క్షమిస్తే సరిపోతుందా అని అంటాడు. అప్పటి రోజుల్లో యూదులు ఒక వ్యక్తిని 3 సార్లు క్షమించడమే చాలా గొప్ప పనిగా చూసేవాళ్ళు. అలాంటిది పేతురు 7 సార్లు అని చెప్పి తను చాలా గొప్ప మనసుతో క్షమిస్తున్నానని అనుకున్నాడు. అందుకు యేసుక్రీస్తు ఇలా జవాబిచ్చారు, 7 సార్లు మాత్రమే కాదు, 70 ఏళ్ల 70 సార్లు క్షమించాలి అన్నారు. అనగా 490 సార్లు క్షమించాలి. కొన్ని బైబిల్ అనువాదాల్లో దీన్ని 77 సార్లు అని కూడా రాశారు. దీని అసలు అర్థం ఏంటంటే, యేసుక్రీస్తు చెప్పింది మనం లెక్కలు పెట్టుకుని 77 సార్లు 490 సార్లు క్షమించాలని కాదు. ఆయన ఉద్దేశం క్షమించడానికి ఒక లెక్క, ఒక హద్దు అనేది ఉండకూడదు అని. ఎవరైనా తప్పు చేసినప్పుడు మనం లెక్క పెట్టకుండా మనస్ఫూర్తిగా ప్రతిసారి వాళ్ళను క్షమించాలి. ఎలాగైతే దేవుడు మనల్ని హద్దులు లేకుండా క్షమిస్తాడో మనం కూడా ఒకరినొకరు అలాగే క్షమించుకోవాలని యేసుక్రీస్తు ఈ ఉదాహరణ ద్వారా చెప్పారు. యేసుక్రీస్తు చెప్పిన క్షమించడం అనే విషయానికి ఇప్పుడు చూడబోతున్న విషయం పూర్తి రివర్స్ గా ఉంటుంది. ఇది పాత నిబంధనలో జరిగిన సందర్భం. బైబిల్లోని పాత నిబంధనలో లెమెకు అనే ఒక అతను ఉండేవాడు. అతను ఒక పడుచు వాడిని చంపాడని రాయబడి ఉంటుంది. ఆ హత్య చేసి అతను తన భార్యలతో ఇలా అన్నాడు, నన్ను గాయపరిచినందుకై ఒక మనుష్యుని చంపితిని, నన్ను దెబ్బ కొట్టినందుకై ఒక పడుచు వాణ్ణి చంపితిని. నా పూర్వీకుడైన కయ్యూనుకు హాని చేస్తే 7 రెట్లు శిక్ష పడుతుందని దేవుడు చెప్పాడు కదా. నా జోలికి వస్తే నేను ఏకంగా 77 రెట్లు పగ తీర్చుకుంటాను. కయ్యూనుకు 7 అంతలు ప్రతీకారం తీర్చుకుంటే లెమెకుకు 77 అంతల ప్రతీకారం తీర్చుకుంటాడు అని గొప్పగా చెప్పుకున్నాడు. లెమెకు తన పగ, కోపం ఎంత తీవ్రమైనదో చెప్పడానికి 77 అనే సంఖ్యను వాడాడు. నా పగకు హద్దుల్లేవు, నేను లెక్కలేనంతగా బదులు తీర్చుకుంటానని చెప్పాడు. ఇది మనుషుల్లో పాపం, అహంకారం, ప్రతీకారం ఎంతగా పెరిగిపోయిందో చూపిస్తుంది. ఇప్పుడు ఈ రెండు సందర్భాలు పక్కపక్కన పెట్టి చూద్దాం. లెమెకు పాత నిబంధనలో 77 సార్లు పగ తీర్చుకుంటాను అన్నాడు. అది హద్దులు లేని పగ. యేసుక్రీస్తేమో కొత్త నిబంధనలో 77 సార్లు క్షమించాలి అన్నారు. ఇది హద్దులు లేని క్షమాపణ. చూశారా, యేసుక్రీస్తు వచ్చి లెమెకు లాంటి మనుషులు పెంచి పోషించిన పగ అనే ఆలోచనను పూర్తిగా మార్చేశారు. ఒకప్పుడు 77 అనే సంఖ్య హద్దులు లేని పగకు గుర్తుగా ఉండేది. కానీ యేసుక్రీస్తు వచ్చి అదే 77 అనే సంఖ్యను హద్దులు లేని ప్రేమకు, క్షమాపణకు గుర్తుగా మార్చేశారు. అలాగే ఈ విషయం గమనించారా? మత్తయి సువార్తలో వంశావళి అబ్రహాముతో మొదలై యేసుక్రీస్తుతో ముగుస్తుంది. కానీ లూకా సువార్తలో వంశావళి యేసుక్రీస్తుతో మొదలై వెనక్కి ఆదాము వరకు, ఆ తర్వాత దేవుని వరకు వెళ్తుంది. మీరు లూకా సువార్తలోని వంశావళిలో యేసుక్రీస్తు నుండి ఆదాము వరకు ఉన్న పేర్లను కౌంట్ చేస్తే మొత్తం 77 పేర్లు, అంటే 77 తరాలుంటాయి. ఈ లిస్ట్ దేవుని కుమారుడైన ఆదాముతో ముగుస్తుంది.